రీసెంట్ గా keerthy suresh తన చైల్డ్హుడ్ బాయ్ ఫ్రెండ్ అయిన యాంటోనీని పెళ్లి చేసుకుంది. గోవాలో December 12th marriage first Hindu సంప్రదాయంలో, ఆ తర్వాత క్రిస్టియన్ సంప్రదాయంలో జరిగింది. అలా పెళ్లైన వెంటనే keerthy suresh ముంబైకి వెళ్లిపోయింది. అయితే పెళ్లిలో తాళిబొట్టు కడతారని తెలిసిందే, కానీ చాలా మంది సెలబ్రిటీస్ పెళ్ళైన తర్వాత వాళ్ళ వర్క్ అండ్ ఎన్విరాన్మెంట్ ని బట్టి తాళిబొట్టు లేకుండానే బయటికి వస్తారు. పార్టీలలో, ఈవెంట్స్ లలో కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పుడు టాలీవుడ్ అండ్ బాలీవుడ్ లలో పెళ్ళైన ఏ హీరోయిన్ కూడా తాళిబొట్టుతో కనిపించదు. కానీ keerthy suresh పెళ్లి తర్వాత ముంబైలో జరిగిన ఓ పార్టీకి వెళ్ళింది. అక్కడికి మోడర్న్ డ్రెస్ లో వెళ్లడమే కాకుండా మెడలో పసుపు కలర్ తాళిబొట్టు కనిపించింది. దీంతో keerthy suresh మోడర్న్ డ్రెస్ లో మంగళసూత్రంతో కనపడిన వీడియోలు మీడియాలో తెగ వైరల్ గా మారాయి. దీంతో కొంతమంది రీసెంట్ గానే కదా పెళ్ళైంది అందుకే వేసుకుందని, ఇంకొంతమంది ఆ మోడర్న్ డ్రెస్ మీద తాళిబొట్టు అవసరమా అని రకరకాల కమెంట్స్ పెడుతున్నారు. మొత్తానికి కీర్తి తన పెళ్లి కంటే పెళ్లి తర్వాత పార్టీకి ఇలా తాళిబొట్టుతో కనిపించి బాలీవుడ్ లో బాగా వైరల్ అవుతుంది. ఇక keerthy suresh హీరోయిన్ గా చేసిన first Bollywood movie Baby John December 25th release అవుతుంది. ఆ మూవీ ప్రమోషన్స్ కోసమే మ్యారేజ్ అయిన వెంటనే ముంబైకి వెళ్ళింది ఈ మహానటి. దీనిపై మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the SR General Talks.